పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమెన్. ప్రభునందు ప్రియ దైవభక్తి అన్వేషకులారా, తపస్కాల నాలుగవ ఆదివారం మనకు బోధించు అంశములు దేవుని దయ మరియు ఆయన ప్రేమను గూర్చి చెబుతూ ఉన్నాయి. అంతేకాకుండా దేవుని క్షమాపణను మరియు దేవునితో పాటు ఒకరికొకరు రాజీ పడటానికి మనల్ని ఆహ్వానిస్తూ ఉన్నాయి. ప్రియదేవుని బిడ్డలారా, మనం ఎన్నిసార్లు విన్నా, దానిపై ఎన్ని ప్రసంగాలు చేసినా కానీ తప్పిపోయిన కుమారుని ఉపమానం మనల్ని ఎంతగానో కదిలిస్తూ ఉంది. ఎందుకంటే ఈ ఉపమానంలో దేవుని యొక్క ప్రేమ, దయ, సహనం, క్షమాపణ మొదలగు అంశములు మనల్ని ఎంతగానో ఆకట్టుకుంటూ ఉన్నాయి. నిజానికి చెప్పాలంటే దేవుడు దయామయుడు అనే అంశం ఇప్పుడే కాదు, పాత నిబంధనలో కూడా మనం చూస్తాం. ఇశ్రాయేలు చరిత్రలో మొదటి నుండి చివరి దాకా దేవుడు దయామయుడుగా, ప్రేమామయుడుగా ఉన్నాడు. కానీ ఇశ్రాయేలులు తప్పిపోయిన కుమారులాగా ప్రవర్తించారు. అయినను వారిని దే వెతుకుటకు దేవుడు వారి కోసం వెళ్ళి వారిని ఐగుప్తి బానిసత్వం నుండి వారిని పాలు తేనెలు ప్రవహించు ప్రదేశమునకు నడిపించాడు. దీన్ని బట్టి చూస్తే ప్రభు ఎంత దయామయుడో ప్రేమామయుడో మనకు అర్థమవుతూ ఉంది. ఇదే దయను, ప్రేమను, క్షమాపణను దేవుడు క్రీస్తు రూపంలో ఈనాడు తన ప్రజలందరిపైన, మానవాళిపైన ఉన్న ప్రేమను వ్యక్తపరుస్తూ ఉన్నాడు. ఆయన మాటల ద్వారా, పనుల ద్వారా, క్రియల ద్వారా, ప్రేషిత కార్యముల ద్వారా తన ప్రేమను, దయను మనకు చూపిస్తూ ఉన్నాడు. అయితే ఈనాటి సువిశేష భాగంలో దేవుని ప్రేమ, కృప, దయ, ఆయన క్షమాపణ ఎలాంటివో తప్పిపోయిన కుమారుని కథనం ద్వారా మనకు తెలుసుకుందాం. దుడుకు చిన్నవాడు తన ఆస్తిని పంచిపెట్టమని తన తండ్రిని అడుగుతూ ఉన్నాడు. తండ్రి ఇచ్చిన ఆస్తిని తీసుకుని దూర ప్రాంతాలకు వెళ్ళి డబ్బునంతా వృధా చేశాడు. తన సంపదలు తనలో ఉంటాయని భావించాడు. కానీ కథ అడ్డం తిరిగింది. తన డబ్బంతా ఖర్చయిపోగా చేతుల్లో చిల్లు గవైనా లేదు. తినడానికి తిండి లేని పరిస్థితుల్లో తన పొట్టను నింపుకోవటానికి పందులు తినే పొట్టును అవసరమైంది. ఇలాంటి కరువుతో, ఆకలితో ఉన్న స్థితిలో తాను చేసిన ఘోరమైన తప్పును తెలుసుకుంటూ ఉన్నాడు. తనను తాను పాపిగా గుర్తించుకుంటూ ఉన్నాడు. తనలో కలిగిన ఈ మార్పుతో తాను సిగ్గుపడకుండా, భయపడకుండా ధైర్యంతో తన తండ్రి వద్దకు తిరిగి వస్తూ ఉన్నాడు. తండ్రి దగ్గర తన తప్పును ఒప్పుకోవాలని తలచాడు. మంచి పశ్చాత్తాపపూరిత హృదయముతో, స్వచ్ఛమైన మనసుతో తన తండ్రి యొద్దకు తిరిగి వస్తూ ఉన్నాడు. నా తండ్రి క్షమిస్తాడు, నన్ను మరలా ప్రేమిస్తాడు అనే నమ్మకంతో తిరిగి వస్తూ ఉన్నాడు.
ప్రియ దేవుని బిడ్డలారా, తప్పిపోయిన కుమారుడు కథనం నుండి మనం కొన్ని పాఠాలు నేర్చుకుందాం. మొట్టమొదటిగా దేవుడు మనకు స్వేచ్ఛను ఇస్తూ ఉన్నాడు. దేవుడు మానవులమైన మనకు స్వేచ్ఛను ఇస్తూ ఉన్నాడు. ఆది కాండము రెండవ అధ్యాయంలో ఆదాము అవ్వలకు స్వేచ్ఛనిచ్చి తోటలోని ఉన్న ప్రతి చెట్టు పండును నిరభ్యంతరంగా తినవచ్చును, కానీ మంచి చెడులనిచ్చు తెలివినిచ్చు చెట్టు నుండి మాత్రం తినరాదని ఆజ్ఞాపించాడు. అయితే దేవుడిచ్చిన ఆజ్ఞ గమనించినట్లయితే అక్కడ స్వేచ్ఛ లేదని గ్రహిస్తూ ఉన్నాం. మరి స్వేచ్ఛ అంటే ఏంటో తెలుసా? మనకి ఏది నచ్చితే అది చేయటం కాదు. మనకి ఏది మంచిదో తెలుసుకునే సామర్థ్యం మనలో ఉండి మనకు కావలసిన మంచిని ఎన్నుకోవటం. మన మంచిని చేయటం కోసం సృష్టింపబడ్డాం. ఈనాటి సువిశేషంలో చిన్న కుమారుడు తన స్వేచ్ఛను ఎలా దుర్వినియోగం చేస్తూ ఉన్నాడో చూ తెలుస్తూ ఉంది. ఈ కథలో తండ్రికి ఉన్న ఇద్దరు కుమారుల్లో చిన్నవాడు తన తండ్రి వారసత్వంలో తనకు రావాల్సిన వాటాను గురించి అడుగుతూ ఉన్నాడు. ఆనాటి సమాజంలో తండ్రి బ్రతికుండగానే ఇలా అడగటం చాలా అవమానకరం. సాధారణంగా తండ్రి మరణం తర్వాత వారసత్వం కానీ ఆస్తిపాస్తుల పంపకం కానీ జరుగుతూ ఉంది. కానీ ఇక్కడ అలా జరుగుటలేదు. ఇక్కడ చిన్న కొడుకు దుడుకుతనం, తొందరపాటు చూస్తూ ఉంటే, నువ్వు చనిపోయే వరకు నేను ఉండాల్సిన అవసరం లేదు, నాకు రావాల్సినటువంటి ఆస్తిని ఇప్పుడే పంచియిమ్ము అని అడిగేటువంటి భావన వస్తూ ఉంది. అవమానం ఏమైనప్పటికీ తండ్రి ఆ వాటాను తన కొడుక్కు అప్పగిస్తూ ఉన్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, ఈనాటి సమాజంలో చూద్దాం ఒకసారి. చాలామంది పిల్లలు ఈ చిన్నవాడి వలె స్వేచ్ఛగా జీవించటానికి, జల్సాగా తిరగటానికి చెడు అలవాట్లకు బానిసలైపోతూ ఉన్నారు. ముఖ్యంగా మద్యపానం, త్రాగుబోతుతనం, ధూమపానం, డ్రగ్స్ వరకే ఉన్న ఈ అలవాటు నేడు స్మార్ట్ ఫోన్ ఫోబియాతో మరింత దిగజారిపోయింది. అంతేకాకుండా మరిన్ని చెడు అలవాట్లతో తమ జీవితాలను దుర్భరం చేసుకుంటూ ఉన్నారు. కారణం ఈ ఆధునిక ప్రపంచంలో ఉండే ఆకర్షణలు. వీటి కోసం భార్య భర్త దగ్గర, భర్త భార్య దగ్గర, పిల్లలు తల్లిదండ్రుల దగ్గర, స్నేహితుల మధ్య, ప్రేమికుల మధ్య డబ్బు అనే సాతాను ప్రవేశించి జల్సాలకు అలవాటు పరుస్తూ ఉంది. ఎంతోమంది పిల్లలు తమ తల్లిదండ్రుల ఆస్తులను ఇవ్వమని వేధిస్తూ ఉన్నారు. వారు సంతోషం కోసం తల్లిదండ్రులను బ్రతుకుండగానే బాధ పెట్టించి వృద్ధాప్య ఆశ్రమాలకు పంపుతూ ఉన్నారు. మనమంతా గుర్తుంచుకోవలసిన విషయం ఏమిటంటే, మనం ఏ విత్తు విత్తుతామో అదే పంటను కోస్తాం. తల్లిదండ్రులు, కుటుంబీకులు మనకిచ్చిన స్వేచ్ఛను సద్వినియోగం చేసుకుని మంచి పనులు ఉపయోగించ మంచి పనులకు ఉపయోగించాలి తప్ప చెడు పనులకు ఉపయోగించకూడదు. చెడు అలవాట్లకు అలవాటు పడవద్దు. చెడు వ్యసనాలకు లోను కావద్దు. ఉపమానంలోని చిన్న కొడుకులాగా మన స్వేచ్ఛను దుర్వినియోగం చేసుకోకూడదు. ఇక రెండవదిగా మన సొంత జీవిత విధానాన్ని వెతుకుకోవటం. తండ్రి చిన్న కొడుకు కోరికను మన్నించి వారసత్వంలో వచ్చే వాటను తనకు అప్పగించినప్పుడు ఆ చిన్న కుమారుడు తన వస్తువులన్నిటినీ సదురుకుని దూరదేశంలోనికి ప్రయాణం పో ప్రయాణమైపోతూ ఉన్నాడు. తన తండ్రికి కుటుంబానికి దూరంగా, చాలా దూరంగా వెళ్ళిపోతూ ఉన్నాడు. సుదూర దేశం లేక దూరదేశం గ్రీకులో కోరా మచ్రా అని అంటారు. దీని అర్థం పెద్ద ఖాళీ స్థలం అని. అయితే ఈ చిన్న కొడుకు అక్కడికి వెళ్ళిన తర్వాత తన డబ్బునంతా వృధా చేశాడు. వాక్యం చెబుతుంది, చదవండి లూకా సువార్త పదిహేనవ అధ్యాయము పదమూడవ వచనములో, అక్కడ భోగ విలాసములతో ఆ ధనమంతయు దుర్వినియోగం చేశాడు. ప్రియదేవుని బిడ్డలారా, బిషప్ రాబర్ట్ బారన్ తన ప్రసంగాల్లో ఇలా అంటూ ఉన్నాడు, మనమందరం మన జీవితాల్లో ఏదో ఒక సమయంలో ఏదో ఒక రూపంలో ఈ పెద్ద ఖాళీ స్థలం వైపు వెళుతూ ఉన్నాం. ఈ పెద్ద ఖాళీ స్థలం లేక దూరదేశంలోనే మనం మన స్వంత పని చేసుకోవటానికి ప్రయత్నిస్తూ ఉన్నాం. మన స్వంత ఆనందాన్ని కనుగొనటానికి ప్రయత్నిస్తూ ఉన్నాం. మన ఆనందం మరియు సంతోషాన్ని కనుగొనటానికి ప్రయత్నించే విషయంలో మునిగిపోయి సొంత తల్లిదండ్రులను, అన్నదమ్ములను, అక్క చెల్లెళ్లను వదులుకుంటూ ఉన్నాం. చివరికి దేవునికి కూడా దూరంగా వెళ్ళిపోతూ ఉన్నాం. ఈ నేపథ్యంలో మన తల్లిదండ్రులు, కుటుంబకులు ఎంత బాధపడుతూ ఉన్నారో గమనించగలమా? అవేమీ మనకు పట్టు. మన సంతోషం ముఖ్యం, స్నేహితులు ముఖ్యం, చెడు వ్యసనాలు ముఖ్యం, ఇతరులందరినీ సంతోషపెట్టే విషయాలు ముఖ్యం, త్రాగుడు ముఖ్యం. అన్నీ అయిపోయిన తరువాత అప్పుడు గుర్తొస్తుంది, నేను చేసింది తప్పు, ఇటు కుటుంబానికి అటు దేవునికి దూరంగా ఉండి నా సొంత మార్గాన్ని ఎన్నుకొని నా జీవితాన్ని పాడు చేసుకున్నానని దుఃఖంలో మునిగిపోతూ ఉంటా. ప్రియ దేవుని బిడ్డలారా, చిన్న కుమారునికి ఏమీ మిగల్లేదు. దేశమంతట తీవ్రమైన కరువు, అతనికి ఆకలిగా ఉంది. ఏ డబ్బు అయితే తనకు చాలని నమ్మాడో అదే డబ్బు తన చేతుల్లో లేకుండా పోయింది. తినడానికి తిండి లేక పందులు పొట్టు తినటానికి సిద్ధపడుతూ ఉన్నాడు. తన జీవితం విరక్తితో నిండిపోయింది. ఎందుకో తెలుసా? తన చేస్తున్న ఉద్యోగం పందులను మేపే ఉద్యోగం. ఆయన ఒక విదేశంలో ఉన్నాడు. ఒక యూదుడు విదేశంలో పందులను మేపటం చాలా అవమానకరం. కానీ అతడు నిరాశతో ఉన్నాడు. తను ఎదుర్కొన్న పరిస్థితిని చక్కదిద్దటానికి ఏదైనా చెయ్యాలనుకుంటూ ఉన్నాడు.
ప్రియ దేవుని బిడ్డలారా, మనం కూడా ప్రాపంచిక సుఖాలను కోరుతూ ఉన్నప్పుడు, విరక్తితో కూడిన జీవితాన్ని గడుపుతూ ఉన్నప్పుడు, నిరాశ నిస్పృహలతో ఉన్నప్పుడు, మనలో ఉన్న ఆకలిని, అసంతృప్తిని, శూన్యతను పరిష్కరించుకోవటానికి తీవ్ర చర్యలు తీసుకుంటూ ఉంటాం. ఈ చర్యల వల్ల మనం దేవునికి దగ్గరవ్వాలని చూస్తూ ఉంటాం. ఈ తప్పిపోయిన కుమారుని యొక్క ఆకలి తన ఇంటికి రావటానికి నాంది పలికినట్లే మన ఆధ్యాత్మిక ఆకలి మన తండ్రి యొద్దకు తిరిగి రావటానికి నాంది పలకాలి. అందుకే ఈ తపస్కాలం దేవుడిచ్చిన రక్షణ కాలం కనుక ప్రార్థన, ఉపవాసం, దాన ధర్మములతో దేవునికి దగ్గరవుదాం. మూడవదిగా మనం తిరిగి రావటాన్ని చూచి దేవుడు చాలా స్పందిస్తూ ఉన్నాడు, సంతోషిస్తూ ఉన్నాడు. ఈ ఉపమానంలో చిన్న కుమారుడు తన తండ్రిని క్షమాపణ అడగటానికి మరియు సేవకుడుగా అతనిని నియమించుకోవటానికి సిద్ధపడుతూ ఉన్నాడు. అయితే కొడుకు తిరిగి వచ్చినప్పుడు జరిగిన సంఘటన మనములో బైబిల్లో గమనించినట్లయితే ఇక్కడ తండ్రి అతని కోసం ఎదురు చూస్తూ ఉన్నాడు. తండ్రి దయతో, ప్రేమతో తన కొడుకు కోసం ఎదురు చూస్తూ ఉన్నాడు. కొడుకు ఇంకా దూరంలో ఉండగానే తండ్రి చూచి ఆనందంతో నిండిపోయి తన కొడుకు దగ్గరకు పరిగెడుతూ ఉన్నాడు. మన దైనందిన జీవితంలో మనం దేవుని దగ్గరకు రావాలని నిశ్చయించుకున్నప్పుడు దేవుడు కూడా మన కోసం ఎదురు చూస్తూ ఉన్నాడు. మనం ఆయన నుండి దూరమైనప్పుడు మన దేవుడు మన కోసం తిరిగి వస్తాడని తెలుసుకోవటం ఎంతో ఉత్సాహాన్ని ఇస్తూ ఉంది. మన జీవితాల్లో మనం తీసుకున్న కొన్ని తప్పుడు నిర్ణయాల వల్ల దేవుని నుండి దూరమైనప్పుడు తిరిగి వెళ్ళటానికి భయపడవద్దు. మన దేవుడు ప్రేమామయుడు, దయామయుడు. మన సర్వాన్ని కోల్పోయినప్పుడు సర్వశక్తివంతుడైన దేవుడు మనకున్నాడు. కనుక నువ్వెలాంటి ఆకర్షణతో నిండిపోయినా, నీవు ఎలాంటి చెడు మార్గాల్లో నడిచినా, నువ్వు ఎలాంటి వ్యసనాలకు లోనైనా ఏదో ఒకరోజు నీవు నేను దేవుని వైపు, సత్యం వైపు వెళ్ళాలి అని అనుకుంటావు. ఆ సత్యమే మన క్రీస్తు ప్రభు. అందుకే క్రీస్తు ప్రభు అంటూ ఉన్నాడు, నేనే మార్గమును, సత్యమును, జీవమునని. కనుక ఈ పాస్కాయత్త కాలములో నీ పాపములను నెరిగి దేవునితో పశ్చాత్తాపం చెందు. దేవునికి కావలసింది నీ మార్పు. మనలో మార్పు కలిగితేనే మన పాపములను గుర్తించగలుగుతాం. దేవుడు తన రెండు చేతులను చాచి మనల్ని స్వీకరించటానికి సిద్ధంగా ఉన్నాడు. కనుక పడే చోటు నుండి దేవుడి ప్రేమ కోసం పరిగెత్తండి. ఆయన కూడా మన వైపుకు పరిగెడుతూ ఉన్నాడు. ఇక నాలుగోదిగా దేవుడు మనతో ఉన్న సంబంధాన్ని పునరుద్ధరించుకోవటం. దూరం నుండి తన కొడుకు కోసం తండ్రి ఎదురు చూడలేదు. ఒక్కసారి తన కొడుకును చూచిన వెంటనే పరిగెత్తాడు. అతని వైపు పరిగెత్తి కౌకలించుకుని ముద్దు పెట్టుకుంటూ ఉన్నాడు.
ఆ తండ్రి తన కొడుకుతో ఉన్న సంబంధాన్ని పునరుద్ధరించుకోవటానికి చేసిన క్రియలు చూద్దాం. మొదటిగా ఉత్తమ వస్త్రం. ఇది బహుశా తండ్రి సొంత వస్త్రం అయి ఉండవచ్చు. ఇది కుటుంబంలో గౌరవం మరియు తిరిగి చేర్చబడటానికి ప్రతీక. కొడుకును బహిష్కరించబడిన వ్యక్తిగా కాకుండా ప్రియమైన కుటుంబ సభ్యుడిగా స్వీకరించటానికి ఒక ప్రతీకగా ఉంది. రెండవది ఉంగరం. తండ్రి ఇలా అంటూ ఉన్నాడు, అతని వ్రేలికి ఉంగరం పెట్టమని. లూకా సువార్త పదిహేనవ అధ్యాయము ఇరవై రెండవ వచనం. ఆ ఉంగరం బహుశా ముద్ర ఉంగరం, అధికారం మరియు నమ్మకాన్ని సూచిస్తూ ఉంది. కొడుకు తిరిగి స్వాగతింపబడటాన్ని సూచిస్తూ ఉంది. మూడవదిగా ఆయన పాదాలకు చెప్పులు. సేవకులు చెప్పులు వేసుకోకుండా నడిచేవారు, కుటుంబ సభ్యులు చెప్పులు ధరించేవారు. ఇలా చేయటం కుటుంబంలో కొడుకు హోదాను ధృవీకరించే శక్తివంతమైన ప్రకటనగా ఉంటూ ఉంది. ఇవన్నీ చేయటం ద్వారా తండ్రి తన కొడుకును పునరుద్ధరించుకుంటూ ఉన్నాడు, తిరిగి చేర్చుకుంటూ ఉన్నాడు. అదేవిధంగా క్రీస్తు ప్రభు కూడా ఆయనతో మన సంబంధాన్ని పునరుద్ధరిస్తాడు. ఎప్పుడు అంటే ఎప్పుడైతే మనం తిరిగి ఆయన వైపుకు మరులుతామో. ఈ కథలో తండ్రి తన చిన్న కుమారుణ్ణు ఆకలిని తీర్చడమే కాకుండా విందు ఏర్పాటు చేస్తూ ఉన్నాడు. వాళ్ళు వేడుక చేసుకుంటూ ఉన్నారు. ప్రియదేవుని బిడ్డలారా, మనం అనవసరమని అనుకున్న దానికంటే ఎక్కువగా దేవుడు మన ఆకలిని తీరుస్తాడు. యేసు ఇలా అంటూ ఉన్నాడు, వారికి జీవం కలుగుటకును అది సమృద్ధిగా కలుగుటకును నేను వచ్చి తిని. యోహాను సువార్త పదవ అధ్యాయం పదవ వచనం. దేవుడు మనల్ని ఆయనతో పూర్తిగా మమేకం చేసుకోవాలని కోరుకుంటూ ఉన్నాడు. ఆయన దైవిక జీవితంలో మనం పాలు పొందాలని ఆయన కోరుకుంటూ ఉన్నాడు. ఐదవదిగా మనం ఒంటరిగా లేము. ప్రియదేవుని బిడ్డలారా, ఈ ఉపమానం ముగిసే సమయానికి ఒక చేదు రుచితో ముగిస్తూ ఉంది. అదేమిటంటే పెద్ద కొడుకు గురించి. పెద్ద కొడుకు పొలం నుండి తిరిగి రాగానే ఈ విందు విదో వినోదాలను చూసి చాలా అసూయపడుతూ ఉంటాడు. తమ్ముని పట్ల, తండ్రి పట్ల కోపంతో రగిలిపోతూ ఉంటాడు. తన తమ్ముని పట్ల పక్షపాతం చూపిస్తున్నారని అతడు భావించాడు. ఎందుకంటే అతడు తన తండ్రికి విధేయుడిగా ఉన్నప్పటికీ తనకు ఎప్పుడూ విందు ఏర్పాటు చేయలేదని అతడు ఫిర్యాదు చేస్తూ ఉన్నాడు. తండ్రి పెద్ద కొడుకును ఓదార్చటానికి ప్రయత్నిస్తూ తాను ఎల్లప్పుడూ తనతోనే ఉన్నానని, తనకున్నదంతయు తనదేనని, తప్పిపోయిన తన కొడుకు ఇప్పుడు దొరికాడని చెబుతూ ఉన్నాడు. ఇక్కడ గమనించవలసిన విషయం ఏమిటంటే, దేవుడు మనల్ని ప్రేమిస్తున్నట్లుగా మనం ప్రేమించటానికి పిలువబడ్డాం. మనం అలా చేస్తే మనం ఎప్పుడూ ఒంటరిగా ఉండం. మన సహోదరి సహోదరుల బలహీనతలను, వారి బాధలను భరించటానికి పిలువబడ్డాం. కనుక వారు మన ఇంటికి వచ్చినప్పుడు ఆప్యాయతతో ఆహ్వానించటం ఒక సుమమైనటువంటి మార్గం. పోపు ఫ్రాన్సిస్ గారు అంటూ ఉన్నారు, క్రైస్తవులు ఎక్కడ ఉన్నా అక్కడ దయ యొక్క నీటి బుగ్గ ఉండాలని.
దయ అంటే మనం ఇతరులు దేవుని వద్దకు తీసుకువచ్చే మార్గం, జీవితం యొక్క సంపూర్ణత, ఆనందం, శాంతి. దయ, ప్రేమ, క్షమాపణ కొత్త జీవితాన్ని స్వాగతిస్తూ ఉంది. అది విరిగిన హృదయాన్ని స్వస్థపరుస్తూ ఉంది, శుభవార్తను వెదజల్లుతూ ఉంది మరియు బాధింపబడిన వారిని విడిపిస్తూ ఉంది. యెషయా గ్రంథము ఆరో అధ్యాయము ఒకటో వచనం. కావున ప్రియ దేవుని బిడ్డలారా, ఈ తప్పిపోయిన కుమారుని కథ నుండి మనం నేర్చుకోవలసిన నైతిక పాఠాలు ఏంటంటే, మొదటిగా స్వార్థం, దురాశ మరియు భౌతిక వస్తువుల పట్ల అతిగా ప్రేమను ప్రద పెంచుకోకూడదు. ఒకరు తన కుటుంబాన్ని మరియు ప్రియమైన వారిని మోసం చేయటానికి ఇవి కారణమవుతూ ఉన్నాయి. రెండవదిగా మనం స్నేహితుల ఎంపిక విషయంలో చాలా జాగ్రత్త వహించాలి. మూడవదిగా మన వనరులను వృధా చేయకూడదు. నాలుగవదిగా మనకున్న సంపదలు సరిగ్గా నిర్వహించకపోతే మనం పేదరికంలో పడిపోతూ ఉన్నాం. ఈ తపస్కాలంలో ఉంటున్న మనం మన జీవితాలు దేవునికి దగ్గరగా ఉంటున్నాయా లేక దూరంగా ఉంటున్నాయా అని ఆత్మ పరిశీలన చేసుకుందాం. దేవునికి దూరం చేసే ఏ పని అయినా మానుకుందాం. దేవుని చెంతకు పరిగెడదాం. ఆయన ప్రేమను దయను పొందుదాం. ఈ అనుగ్రహాల కోసం ప్రార్థన చేద్దాం. సర్వశక్తిగల సర్వేశ్వరుడు పిత, పుత్ర, పవిత్రాత్మ మనల్ని అందరినీ ఆశీర్వదించి దీవించి కాచి కాపాడునుగాక. ఆమెన్.